Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే నేను కొత్త వీడియోతో వచ్చాను. చూడండి, కంస పిల్లలు చాలా చిన్న చిన్న చేపలు అన్నమాట. వీటి కంస పిల్లలు అంటారు, బురదమట్టలు అంటారు, ఇంకా చాలా చాలా పేర్లు ఉన్నాయనుకోండి. చూడండి, వీటిని అయితే ఇప్పుడు మొత్తము క్లీన్ చేయాలి. వాటి తోకలు, హెడ్ మొత్తము క్లీన్ చేయాలి. ఇవైతే అన్నీ బతికే ఉన్నాయి, ఫ్రెష్ అన్నమాట. వీటిని ఇలా చూస్తుంటే నాకైతే చాలా ఆనందం వేసింది. చూడండి, మేమైతే ఎలా సాఫ్ చేసామో, క్లీన్ చేసాము, మొత్తం మంచిగా నీట్గా చేసాము కదా. ముగ్గురం అయితే కష్టపడాము వాటి కోసం అయితే. పెద్ద చేపల కంటే వీటికి కొంచెం రిస్క్ అయితే ఎక్కువ ఉంటుంది క్లీన్ చేయడానికి. మొత్తం క్లీన్ చేయాల్సి ఉంటుంది. వీటిని ఇట్లా క్లీన్ చేసి అయితే కడిగేసి పక్కన పెట్టుకున్నాము. తర్వాత చారు కోసం అయితే ఇక్కడ ఉల్లిగడ్డల్ని కాలుస్తున్నాము. ఇక ఉల్లిగడ్డల్ని రోకల్లో వేసి మంచిగా మెత్తగా దంచేసుకున్నాను. దంచేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసి అది కూడా అందులో కలిసేలాగా మొత్తం అయితే మెత్తగా దంచి ఒక బౌల్లో అయితే పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఆయిల్ చేసుకొని మనం కర్రీకి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇక్కడ నేనైతే ఒక 6-7 టేబుల్స్ ఆయిల్ అయితే తీసుకున్నాను. ఆయిల్ మంచిగా హీట్ ఎక్కిన తర్వాత ఇక కొద్దిగా జీలకర్ర వేసి, ఇక జీలకర్ర కాలిన తర్వాత పసుపు అయితే వేస్తున్నాను హాఫ్ టేబుల్ స్పూను. తర్వాత ఇక్కడ చింతపండు రసం తీసుకున్నాము. గుజ్జు తీసేసిన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా 2 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసాను. ఇక ఉప్పు వేస్తున్నాను. ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేసాను మన పెద్ద టేబుల్ స్పూన్ తోటి. తర్వాత అన్నీ కలిపేసుకున్నాను. కలిపేసుకున్న తర్వాత పసుపు వేసుకున్నాము కదా గిన్నెలో. తర్వాత మంచి హీట్ అయిన తర్వాత ఈ చారుని అందులో వేసుకోవాలి. బుస్సుమనైతే సౌండ్ అయితే రావాలి. ఇక చారు అయితే ఇంతే ఉండాలి, చిక్కగా అవ్వకూడదు, మరీ పలసగా అవ్వకూడదు. ఇక వన్ టైం కోసం మాత్రమే కాబట్టి ఈ మాత్రం అయితే చేస్తున్నాను. కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసి మంచిగా హై ఫ్లేమ్లో పెట్టి అయితే చారునైతే మరిగించుకోవాలి. మరిగిన తర్వాత అప్పుడు చేపలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడే యాడ్ చేసుకోవద్దు. పులుసు అయితే మంచిగా అంటే మంచిగా మరగాలి. నేను ఇక్కడ దంచి పెట్టుకున్న ఉల్లిపాయ ఉంది కదా, అది అయితే ఇందులో యాడ్ చేశాను. యాడ్ చేసి ఇట్లా స్పూన్ తోటి అయితే కలుపుతున్నాను. ఇక అన్నీ యాడ్ చేసాము. ఒక క్యాప్ పెట్టుకొని ఇక మంచిగా మరగనిద్దాము చారును. ఇక మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి చారు మరిగిందా లేదా అని. ఇక చూసిన తర్వాత మంచిగా మరిగిన తర్వాత అప్పుడు మనం కడిగి పెట్టుకున్న ఈ చిన్న చేపలు ఉన్నాయి కదా, కంస పిల్లలు, వీటిని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా కాసేపు మరిగించుకున్న తర్వాత పచ్చివాసన అంతా పోయిన తర్వాత చారు మంచిగా మసిలిన తర్వాత అప్పుడు ఇక్కడ నేనైతే చేపల్ని యాడ్ చేస్తున్నాను. చూడండి, ఈ చిన్న చేపల చారు అయితే తొందరగా ఉడుకుతుంది, ఎందుకంటే అవి చిన్నగా ఉంటాయి కాబట్టి ఫాస్ట్గా ఉడుకుతుంది అన్నమాట. టేస్ట్ కూడా ఇంకా చాలా చాలా బాగుంటుంది మన పెద్ద చేపల కంటే కూడా. ఇప్పుడు అన్ని చేపలని వేసేసుకొని ఒకసారి అయితే కలుపుకుందాము. ఇప్పుడు దీన్ని ఇక హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఒక 10-15 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకి ఫాస్ట్గా ఉడికిపోతుంది ఈ చేపల పులుసు. ఎంతో టేస్టీ, ఇంకా ఫస్ట్ టైం తిన్న వాళ్ళు కూడా చాలా ఇష్టపడతారు. చూడండి ఎలా రెడీ అయిందో ఫైనల్గా అయితే మన చిన్న చేపల పులుసు. సబ్స్క్రైబ్ ఇంకా షేర్ చేయండి.